Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with AB Solar Power System. Cut your electricity bill up to 100%. Book a free consultation by our experts team. AB Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
న్యాయస్థానాల్లో వచ్చిన తీర్పులపై, న్యాయమూర్తులు ఇచ్చిన ఉత్తర్వులపై చాలా సందర్భాల్లో చాలామంది బహిరంగంగా విమర్శలు చేయడం, ట్రోల్స్ చేయడం చూస్తూ ఉన్నాం సార్. రీసెంట్గా ఈ Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి కేసుకు సంబంధించి ఒక ముగ్గురు ప్రధాన నిందితులకు బెయిల్ వచ్చింది సార్. ఈ బెయిల్ ఇచ్చే సందర్భంలో న్యాయమూర్తి కొన్ని కామెంట్స్ చేశారు. ట్రోల్ చేసేందుకు ఈ తీర్పు మరో మంచి అవకాశం అంటూ ట్రోలర్లకు ఒక రకంగా చురకలు అంటించారు సార్. ఏంటి సార్ ఈ ఉత్తర్వులపై, తీర్పులపై ట్రోల్స్ చేసే సంస్కృతిపై మీ కామెంట్?
అంటే విమర్శలు చేయడం తప్పు కాదు, ట్రోల్ చేయడం పూర్తిగా అభ్యంతరకరం.
అవును సార్.
ఎందుకంటే ట్రోలింగ్ is not criticism, మనకు అర్థం కావాల్సింది. ఎందుకంటే ట్రోలింగ్ అనేది మీకు అందులో కోర్టు తీర్పుల పట్ల మన భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు, కోర్టు తీర్పులు ప్రశ్నించవచ్చు, విమర్శించవచ్చు.
సార్.
కానీ ఆ తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తులకు మోటివ్స్ అట్రిబ్యూట్ చేయకూడదు. అది clear contempt of court, court ధిక్కార నేరం. కానీ అన్ఫార్చునేట్లీ ట్రోల్స్ మీకు మా ఏ స్థాయికి వెళ్ళారంటే జ్యుడిషియరీని వదలడం లేదు, సొంత పార్టీని కూడా వదలడం లేదు. ఇప్పుడు తెలుగుదేశం శ్రేణులు నిత్యం ఇంకా వీళ్ళని ఎందుకు లోపలేయలే, వాళ్ళని ఎందుకు లోపలేయలే అని రోజు చంద్రబాబు నాయుడును కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇది నేను చెప్పడం కాదు, ఆంధ్రజ్యోతి పేజ్ 1లోనే వస్తాయి. దాన్ని ట్రోల్ అన్న పదం వాడకపోవచ్చు. తెలుగుదేశం శ్రేణుల్లో పెరుగుతున్న అసహనం, ఇంకా ఎప్పుడు చర్యలు అని రోజు పేపర్లో వస్తాయి, మీరు గమనించండి. సో అందువల్ల ట్రోలింగ్ అనేది సొంత పార్టీ వారిని కూడా వదలరు. సో అంతే, తమ అభిప్రాయానికి భిన్నంగా ఏ అభిప్రాయం ఉన్నా మేము అంగీకరించము. ఈ అసహనం సమాజంలో పెరిగింది. అందులో సోషల్ మీడియా స్పేసెస్ వచ్చాక ఏమవుతుంది అంటే నీకు అనానిమిటీ, అంటే ఎవరు విమర్శిస్తున్నారు సంబంధం లేదు, వాడు ఎవడో తెలియదు, వాడు ఎక్కడున్నాడో తెలియదు, లక్షలలో కోట్లలో ఒక్కడు. అందువల్ల ఆ అనానిమిటీ వల్ల ఏమవుతుంది అంటే గుంపులో గోవిందయ్య సైకాలజీ. నువ్వు ఒక్కడిగా ఉన్నప్పుడు తిట్టవు, గుంపులో ఉన్నప్పుడు తిడతావు. అలాగే బాత్రూమ్ సైకాలజీ, నువ్వు 10 మంది ఉన్నప్పుడు పాట పాడే ధైర్యం ఉండదు, బాత్రూంలో మాత్రం కొన్ని రాగాలు తీసుకుంటూ తాను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కన్నా గొప్పగా పాడుతున్నానని భ్రమలో ఉంటాడు. సో ఈ గుంపులో గోవిందయ్య సైకాలజీ ఏముంటుందంటే ఎనానిమిటీ, నన్ను ఎవడు గుర్తు పెట్టడు అనుకున్నప్పుడు వానిలో ఉండే సంస్కార రాహిత్యము, వాడి వ్యక్తిత్వంలో ఉండే వికృత రూపము, వాడి పెంపకంలో ఉండే భయంకర లోపాలు, ఇవన్నీ బయటకు వస్తాయి. అంటే మనిషి రియల్ ఫేస్ క్యారెక్టర్ బయటకు వస్తుంది. అందువల్ల వీళ్ళు వాళ్ళ నిజ స్వరూపాన్ని, వారి అనాగరిక స్వరూపాన్ని బయట పెట్టుకుంటూ ఉంటారు.
చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
ఇక ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే సమాజంలో ఏది సత్యము, దీన్ని పోస్ట్ ట్రుత్ ఏజ్ అంటారు, సత్యానంతర సమాజం అని. పోస్ట్ ట్రుత్ ఏజ్కు ఉండే లక్షణం ఏంటంటే సత్యము ఏది అనేది మాకు అనవసరం, మేము దాన్ని పట్టించుకోము. అసలు సత్యం పట్ల టోటల్ డిస్రిగార్డ్, నా అభిప్రాయమే సత్యం, ఇక ప్రపంచంలో మరో సత్యం ఉండదు అని అనుకుంటారు. కానీ సత్యం అంటే ఏంటి? మన భారతదేశ మోటో సత్యమేవ జయతే అంటారు. So what is truth? Plato and Aristotle వాళ్ళ కరస్పాండెన్స్ థియరీ ఆఫ్ ట్రుత్ అని ఒక థియరీ ప్రపోజ్ చేస్తారు. అందులో a proposition is true when it corresponds to a fact. అంటే ఏదైతే వాస్తవమో, ఏదైతే వాస్తవ ఆధారాలతో కూడిందో అదే సత్యము అని చెప్తాడు. కానీ సమస్య ఏంటంటే ఏది ఫ్యాక్టు? నాకు ఫ్యాక్ట్ అనిపించింది, నీకు ఫ్యాక్ట్ అనిపించకపోవచ్చు. అప్పుడు ప్రాగ్మాటిక్ థియరీ ఆఫ్ ట్రుత్ అని ఒక థియరీ వచ్చింది. అదేంటంటే truth is defined in terms of your opinions. నీ ఒపీనియన్ నీకు ట్రుత్, నా ఒపీనియన్ నాకు ట్రుత్. కానీ సమస్య ఏంటంటే there can be own opinion, there cannot be own fact కదా. నేను ఇప్పుడు ఈ కలర్ షర్ట్ వేసుకున్నాను, ఇదే ఫ్యాక్ట్. నీకు ఇంకో కలర్ కనిపిస్తే ఎట్లా? కానీ ఒక ఫిజికల్ థింగ్స్లో ఉండే ఫ్యాక్ట్ వేరు, ఓ సోషల్ అండ్ పొలిటికల్ ఫినామినన్లో ఫ్యాక్ట్ వేరు. అందువల్ల ఒక ప్రభుత్వం బాగా పనిచేస్తుందా, ఇది ఏది ఫ్యాక్టు, ఏది ఫ్యాక్ట్ అనే దానికి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు కదా. అందువల్ల సమాజము డెమోక్రసీకి ఉండాల్సిన క్యారెక్టర్ ఏంటంటే ట్రుత్ అనేది భిన్నమైన అభిప్రాయాల ద్వారా కంట్రాస్టింగ్ ఒపీనియన్స్ ప్రజెంట్ చేయడం ద్వారా ట్రుత్ ఎస్టాబ్లిష్ అవుతుంది. జస్టిస్ ఎంసి చాగ్లా అనే గొప్ప న్యాయమూర్తి ఉండే, ఆయన సుప్రీంకోర్టులో ఒక తీర్పులో కూడా చెప్పాడు. సో కంట్రాస్టింగ్ ఆర్గ్యుమెంట్స్ ప్రజల ముందు పెట్టడం ద్వారా ట్రుత్ ఎస్టాబ్లిష్ కావాలి. కానీ మేము దాన్ని అంగీకరించము, మా ఒపీనియన్నే ప్రపంచం అంతా అంగీకరించాలి, మమ్మల్ని ఎవరూ ప్రశ్నించకూడదు. ముఖ్యంగా ట్రోలింగ్ ఇంకో కారణం ఏంటంటే, నీవు విమర్శ చేసావనుకోండి, ఓ వ్యాఖ్యానం చేస్తే దాన్ని కౌంటర్ చేసే ధైర్యం ఉండదు, కౌంటర్ చేస్తానే వాళ్ళ దగ్గర సమాచారం ఉండదు. అప్పుడు ఏం చేయాలి? నిన్ను ట్రోల్ చేయాలి. దానివల్ల నీ మనోస్థైర్యాన్ని దెబ్బతీసి నీ క్రెడిబిలిటీని దెబ్బతీయాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఇదివరకు నా వీడియోలో చెప్పాను, వీళ్ళంతా రావణాసుర వరప్రసాదులు అంట నేను. ఎందుకంటే సీతమ్మ తల్లిని అశోకవనంలో పెట్టి సీతమ్మ తల్లిని ట్రోల్ చేస్తానికి రావణాసురుడు కొంతమంది రాక్షస స్త్రీలను నియమించాడు. తర్వాత రావణాసురుడు యుద్ధంలో ఓడిపోయి ఇక కొన ఊపిరిలో ఉన్నప్పుడు ఈ సీతమ్మ తల్లిని ట్రోల్ చేసిన రాక్షస స్త్రీలు వెళ్ళి రావణాసురుడిని అడుగుతారు, మా పరిస్థితి ఏంటి, మాకు ఈ ట్రోలింగ్ తప్ప ఇంకోటి చాత కాదు, మళ్ళీ మేము ఇప్పటిదాకా ట్రోల్ చేసాక సీతమ్మ తల్లి మమ్మల్ని శిక్షించడానికి రాముని వారికి చెప్తుందేమో అంటే రావణుడు అంటాడు, రెండో దానికి గ్యారంటీ ఇవ్వగలుగుతా, నాలాగా రాముడు కాదు, రాముడు చాలా శాంతమూర్తి, క్షమాగుణం ఉన్నవాడు, అందువల్ల రాముడు మిమ్మల్ని ఏమీ శిక్షించరు, రాముల వారు శరణాగత రక్షకులు గనక మిమ్మల్ని ఏమీ అనడు. ఇక మొదటి సమస్య ఉంది, అది మీకు అలవాటై ఉన్న ప్రాణం కదా ఎట్లా అని మీరు ఎవరిని ట్రోల్ చేయాలంటే మీరు వెయిట్ చేయండి. ఇది త్రేతాయుగము, ద్వాపర యుగము దాటి కలియుగం వస్తుంది, అప్పుడు సోషల్ మీడియా ఏజ్ వస్తుంది. మీరప్పుడు ట్రోల్స్గా అనేక రూపాల్లో పుట్టి మీరు సీతమ్మ తల్లిని ఆనాడు వేధించినట్లుగా వేధించుదురుగాక అని నేను నవ్వుతూ చెప్తుంటాను. నిజంగా రామాయణం ఉన్నది కాదు.
ఎస్.
అందువల్ల వీళ్ళు రావణాసుర వరప్రసాదులు. సో మనం ఎందుకు వదిలేస్తే మంచిది కదా. సో వాళ్ళ గుణం అది. వాళ్ళు ఆ రావణాసురుడి గొప్ప శివభక్తుడు రావణాసురుడు కదా. సో రావణాసురుని వరప్రసాదంతో వీళ్ళు ఇలా వీర విహారం చేస్తున్నారు. వాళ్ళకు కానివ్వండి, వారి జన్మరహస్యం అది, మనం ఎందుకు కాదనాలి.